ప్రతిరోజు సోషల్ మీడియాలో ఏదో ఒక ప్రత్యేకమైన వీడియో కనిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియోల్లో కొన్ని ప్రజల దృష్టిని ఆకర్షిస్తూ ఉంటే మరికొన్ని ఆలోచింపజేస్తాయి. ఈ క్రమంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో ఒక వీడియో కనిపించింది. ఈ వీడియో ఒక వివాహ విందులో భోజనం చేయడానికి వచ్చిన మహిళకు సంబంధించింది. వైరల్ వీడియో ఏదో విందు కార్యక్రమానికి సంబంధించిందని అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఫంక్షన్ వాతావరణం కనిపిస్తుంది కాబట్టి. ఒక మహిళ భోజనం చేసేందుకు టేబుల్ ముందు కూర్చుని ఉంది. డిన్నర్ చేయడానికి వచ్చిన ఆ మహిళ ముందు టేబుల్ పై ఫుడ్ సప్లై చేసింది. ఇంతలోనే ఆమె అందరినీ ఆశ్చర్యపోయే పని చేసింది. ఆమె చేసిన ఫన్నీ సీన్ చూస్తే అందరూ నోరెళ్లబెడతారు. చూస్తూ ఉంటే ఆమె మొదటిసారిగా ఇలాంటి ఆహారం తింటున్నట్లుగా అనిపిస్తుంది. ఆమె ప్లేట్లో వడ్డించిన చికెన్ లెగ్ పీస్ తీసుకొని బ్యాగ్లో పెట్టేసుకుంది. వీడియోలో ఆ మహిళ మొదట భోజనం చేసేందుకు కూర్చుంది. కానీ ఆమెకు వడ్డించిన ప్లేట్లో బాగా రోస్ట్ అయిన చికెన్ లెగ్ పీస్ ఉంది. దాంతో ఆమె వెంటనే చికెన్ లెగ్ పీస్ తీసుకొని టిష్యూ పేపర్లో చుట్టి నేరుగా తన పర్స్లో వేసుకుంటుంది. కానీ ఇదంతా ఎవరో రికార్డ్ చేశారో లేదంటే సీసీ కెమెరా రికార్డ్ అయిందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం వైరల్ అవుతుంది. ఆమె ఎందుకు చేస్తుందో తెలియక ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. వీడియో చూసిన తర్వాత చాలా మంది ఆ మహిళ తన ఆహారం మొత్తం తినలేకపోతుందని, అందుకే ఆమె చికెన్ ముక్కను పేపర్లో చుట్టి ఇంటికి తీసుకెళ్లిందని చెప్తూ ఉన్నారు.